అక్రమంగా చత్తీస్ ఘడ్ నుంచి గంజాయి సరఫరా చేస్తున్న వ్యక్తిని పెద్దపల్లి పోలీసులు పట్టుకున్నారు. పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ మీడియాకు సమావేశం నిర్వహించి మాట్లాడారు. ములుగు జిల్లా ధర్మారావుపేటకు చెందిన సాంబయ్య అనే వ్యక్తి చత్తీస్ ఘడ్ రాష్ట్రం నుంచి గంజాయి తీసుకువస్తూ విద్యార్థులకు, యువతులకు విక్రయిస్తున్నాడని తెలిపారు. అతని వద్ద నుండి నలభై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. పట్టుకున్న గంజాయి విలువ సుమారు ఇరవై లక్షల విలువ ఉంటుందని డీసీపీ తెలిపారు.
హార్డ్ వర్కర్స్ ఉన్నారు. ఇతని దగ్గర దొరికినటువంటి గాంజాయిని తూకం వేయగా forty one kgs point eight eight kgs గాంజాయి సుమారుగా ఇరవై లక్షల తొంభై నాలుగు వేలు దాని వర్త్ ఉంటుంది. అది సీజ్ చేయడం జరిగింది. మంథని సైడ్ నుంచి పెద్దపల్లి ఫ్లైఓవర్ మీదుగా గోదావరిఖని వైపు వెళ్తున్నప్పుడు అతన్ని ఆటోతో సహా పట్టుకొని అతని ఆటోను, అందులో ఉన్న గాంజాయి, సెల్ ఫోను సీజ్ చేయడం జరిగింది.
అతను గత కొంతకాలంగా ఈ జల్సాలకు అలవాటు పడి గాంజాయి ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి సహాయంతో ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి వీళ్ళు గాంజాయి తక్కువ ధరకు అక్కడ కొని తీసుకొచ్చి పెద్దపల్లి జిల్లా, అదేవిధంగా మంచిర్యాల జిల్లాలకు సంబంధించి ఎవరెవరైతే గాంజాయి వాడుతున్నారో వాళ్లకు ఎక్కువ ధరకు అమ్మి వచ్చిన డబ్బులతో వీళ్ళు జల్సాలు చేయడం అనేది జరుగుతున్నది. ఈ వ్యక్తి విచారణ చేయగా ఆ వ్యక్తి పేరు అంగడి సాంబయ్య, తండ్రి పేరు నర్సయ్య. వీళ్ళది ములుగు జిల్లా ధర్మారావుపేట. వీళ్ళు ప్రస్తుతం ఉండేది బసవరాజుపల్లె, గన్పూర్ మండలం, భూపాల్ జిల్లాలో భూపాలపల్లి జిల్లాలో ఉంటున్నాడు. అయితే ఇతను ఎవరెవరైతే గాంజాయికి అలవాటు పడ్డారో ముఖ్యంగా స్టూడెంట్స్కు, యూత్ పిల్లలకు, అదేవిధంగా లేబర్కు ఇతను సప్లై చేస్తున్నట్టుగా తెలిసింది.